ఈరోజు ఆంధ్రప్రదేశ్ బేడబుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శాసన మండలి, శాసనసభ సెక్రటరీ అయినటువంటి శాఖల వారి సెక్రటరీ గారు ఆదేశాల మేరకు ఈరోజు రావడం జరిగింది. సెక్రటేరియట్కు వచ్చిన తర్వాత మన బుడగ జంగాల సమస్య పైన నేను కొన్నిసార్లు ఇవల్ల డౌట్స్ అని అన్నీ అడిగితే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా రెండు వేల ఇరవై ఐదు వరకు ఎప్పుడు రీ రిలేషన్ రిజర్వేషన్ రిజర్వేషన్స్ అయిన కాపీలు, అదేవిధంగా వివిధ ఎమ్మెల్యేలు మాట్లాడిన నివేదికలు అన్నీ కూడా సంపూర్ణంగా తీసుకోవడం జరిగింది. సార్, ఈ విధంగా అసెంబ్లీలో శాసనమండలిలో చర్చలు జరుగుతున్నాయి కానీ మాకు న్యాయం జరగడం లేదు, దీనిపైన మీరు యాక్షన్ తీసుకోరా, ఇది మళ్ళీ బిల్లు పాస్ కాదా అని కూడా మేము కొన్ని క్వశ్చన్లు అడగడం జరిగింది. ఆ బిల్లు పాస్ కావాలంటే మీ మీది షెడ్యూల్ కమ్యూనిటీలో కేంద్రంలో చట్టబద్ధత అయిన తర్వాతనే ఇక్కడ బిల్లు పాస్ అయ్యి మిమ్మల్ని ఏ ఏ గ్రూప్లోకి పెట్టిన తర్వాత దానికి ఎంత ఉంది మీ జనాభా అన్నీ కూడా అప్పుడు పర్టికులర్ తీసుకుంటాం, అప్పుడు బిల్లు ఇక్కడ రాష్ట్రంలో బిల్లు అవుతుంది, అంతవరకు బిల్లు కాదు, రెండుసార్లు మీది రిజర్వేషన్స్ జరిగింది అని చెప్పడం జరిగింది. ఆ యొక్క సంపూర్ణంగా నివేదికలు తీసుకోవడం జరిగింది. మీ ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఇట్లా కేంద్రంలో న్యాయం జరిగే విధంగా చూడండి, తొందరగా ఇక్కడ రాష్ట్రంలో కూడా బిల్లు అయ్యే పాస్ అయ్యే విధంగా కూడా చూడాలని చెప్పి సెక్రటరీ గారు చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తెలియజేసుకుంటున్నాను.